ఈరోజు పదహైదవ తేదీ మొత్తం నేషనల్ వైడ్, ఇండియా వైడ్ గా ఈ రోజు కడప కలెక్టరేట్ వద్ద గవర్నమెంట్ పెన్షన్ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఒక ఒక యాక్ట్ ప్రవేశపెట్టారు, రెండు వేల ఇరవై ఫైనాన్స్ యాక్ట్. దీంట్లో ఏమంటే ఒక పిఆర్సీనే రిటైర్డ్ అయిన తర్వాత ఒక పిఆర్సీనే ఇస్తాము, డిఆర్ లేవనేది బిల్లు పాస్ చేశారు. ఆ బిల్లును ఆ, ఎవరికి తెలియకుండా దాన్ని పాస్ చేసినారు. దానికి మనకు ఆ బిల్లు వల్ల చాలా నష్టపోతాము. ఎందుకంటే రిటైర్డ్ అయిన తర్వాత మనకి ఎంత బేసిక్ ఉందో అంతే మనకు వస్తుంది. కాబట్టి మనకు డిఆర్లు ఏమి రావు. తర్వాత దీని కోసం మనం మొత్తం నే- మొత్తం ఇండియా వైడ్ ధర్నా కార్యక్రమం ఈ రోజు. అలాగే ప్రొద్దుటూరు నుంచి మా పెన్షన్ అసోసియేషన్ తరఫున మేమంతా ఆ, కడప కలెక్టరేట్ వెళ్తున్నాం ఈ రోజు. ఎందుకంటే చాలా బకాయిలు ఉన్నాయి. రెండు గవర్నమెంట్లు కూడా మనకు చాలా బకాయిలు పెట్టిన బకాయిల మీద డిమాండ్, తర్వాత ఈహెచ్ఎస్ మీద చాలా డిమాండ్లు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరం కలెక్టర్ కలెక్టరేట్ వద్ద ఉదయం పది గంటలకు భారీ ఎత్తున చేరుకుంటున్నాము. ఈ ఈ రోజు కార్యక్రమం వివరాలు ఇవి. Thank you.